అప్పగించినప్పుడు ఆ పనిలో నువ్వు నమ్మకత్వాన్ని చూపించగలిగితే అప్పుడు దేవుడు నిన్ను పెద్దగా ఆశీర్వదించేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం మొదటగా బాప్తిసం పొందుకుని దేవుని దగ్గరికి వస్తాం. వచ్చినప్పుడు మనం పసి హృదయాలు కలిగినటువంటి బాలురితో సమానం. ఇందాక సోదరులు వాక్యం చదివినప్పుడు అదే, మీరు మాంసం తినవలసిన వారు ఉండగా ఇంకా పాలు తాగవలసిన వారిగానే ఉన్నారు అంటాడు. అంటే మొదటిగా బాప్తిసం తీసుకుని దేవుని వాక్యం వినేటువంటి ప్రారంభపు దశలో ఎలా ఉంటారు అని అంటే పాలు తాగేటువంటి వయస్సు కలిగిన పసిపిల్లల్లా ఉంటారు. పెద్ద పెద్ద జ్ఞాన సూక్తులు చెప్తే అర్థం కావప్పుడు. పరలోకం అంటే ఇది, ప్రయాణం అంటే అది అని చెప్పి మనం పరలోక మర్మాలు నేను ఇప్పేస్తున్నాను, నువ్వు రెడీగా ఉండు అని చెప్తే బాప్తీసం తీసుకున్న వాళ్ళకి, అప్పుడే తీసుకున్న వాళ్ళకి ఏమీ అర్థం కావు. దేవుడు అంటే ఏంటో అర్థమైన తర్వాత, భక్తి అంటే ఏంటో అర్థమైన తర్వాత, విశ్వాసం అంటే ఏంటో నేర్పబడిన తర్వాత, ఓ క్రైస్తవుడిగా నేను లోకంలో ఎలా జీవించాలో తెలిసిన తర్వాత, ఇలా ఒకటి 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 మెట్లన్నీ ఎక్కుతూ ఉంటే అప్పుడు లోతైన బలమైన సంగతులు అర్థం చేసుకునేటువంటి జ్ఞాన పరిధులు మనకు పెరుగుతాయి. కాబట్టి మొదటి దశలో ఉన్నటువంటి వారికి బలమైన సంగతులు ఏమీ జీర్ణం కావు. వారికి జీర్ణమయ్యేటువంటి సంగతులే వారికి అవసరం. మనం ఏ దశలో ఉన్నామో కానీ అన్ని దశల వారు ఉంటారు సంఘం అనేటప్పుడు. కాబట్టి అన్ని దశల వారికి అర్థమయ్యేలాగే దేవుని మాటలు వినబడాలి. బోధించేటప్పుడు ఒక వాక్యం చెప్పినప్పుడు జ్ఞాన పరిధుల్లో ఎక్కువ ఉన్నవారికి అది సరిపడాలి, జ్ఞాన పరిధులు తక్కువ ఉన్నవారికి అది అందే విధంగా ఉండాలి.